నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కృతజ్ఞతా సభకు పాల్గొన్న మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు ఎంపీ డీకే అరుణమ్మను స్వాగతించి శాలువాలతో మరియు పూలమాలలతో సన్మానించారు బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమంలోని బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు. ఎంపీటీసీలు కార్యదర్శులు బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బీజేపీ కార్యకర్తలు నాయకులు
ఖచ్చితంగా ఉంటుందని చెప్పి అక్క ద్వారా నిరూపించడం జరిగింది. ఈ కష్టము రేపు రాబోయే ఎన్నికల్లో, మన ఎన్నికల్లో ఇలాంటి కలిసి ఎన్నికల్లో బలమైనటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు గెలిచినటువంటి చరిత్ర మొత్తం తాలూకాది. సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, మున్సిపల్ చైర్మన్లుగా, కౌన్సిలర్లుగా, పంచాయతీ మెంబర్లుగా ఎక్కడికక్కడ మనం కబ్జా కావాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తు తెలంగాణలో భారతీయ జనతా పార్టీది, భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ నాయకులది. రేపు రాబోయే 5 సంవత్సరాలు ఎవరు ఏమనుకున్నా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఏ బూత్లో, ఏ మండలంలో, ఏ బూత్లో ఆ బూత్ అధ్యక్షులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కష్టపడి
మక్తల్ నియోజకవర్గం కృతజ్ఞత ఉన్నటువంటి జిల్లా కన్వీనర్ కనకస్వామి గారు, మరి కార్యక్రమంలో పాల్గొంటున్న జిల్లా అధ్యక్షులు పగడాల శ్రీనివాస్ గారు, సీనియర్ నాయకులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొండయ్య గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మన లక్ష్మీకాంత్ రెడ్డి గారు, మన అసెంబ్లీ ఇన్ఛార్జ్ బొక్క బాలరెడ్డి గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి భాస్కర్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ పావని గారు, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ అఖిల రాజశేఖర్ రెడ్డి గారు, మాగనూరు ఎస్ఎంపీపీ శ్యామలమ్మ గారు, జిల్లా ఉపాధ్యక్షులు సోమశేఖర్ గౌడ్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు ప్రతాప్ రెడ్డి గారు, జిల్లా ఉపాధ్యక్షులు విద్యాసాగర్ గారు, ఆర్ల నారాయణ గారు, జిల్లా కార్యదర్శి నాగప్ప గారు, సత్యం గారు, ప్రసన్న గారు, యువమోర్చా జిల్లా అధ్యక్షులు భరత్ గారు, రాష్ట్ర.